Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా అంగ స్తంభనకు సమస్యలకు, అంటే అంగం స్తంభించకపోవడం వల్ల లేదా ఎక్కువసేపు నిలబడడానికి వయాగ్రా లాంటివి వాడుతుంటారు. వయాగ్రాలు చాలా రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కు గురి చేస్తుంటాయి. అధికంగా వయాగ్రాలకు అలవాటు అయిన వాళ్ళకు దాదాపు ఇంపార్టెన్స్ సమస్యకు చాలా దగ్గర అవుతున్నారని అర్థం. ఎందుకంటే ఈ వయాగ్రా లాంటి టెడాల్ఫిన్, సిడాల్ఫిన్ ఫామ్లో 50 mg, 100 mg ఏం చేస్తాయంటే నేరుగా ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్స్ ని వేగంగా రిలీజ్ చేయడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఆ వేగంగా రిలీజ్ చేసేటువంటి హార్మోన్స్ అంటే గ్రంథులు ఏవైతే ఉంటాయో వాటికి చాలా ఇబ్బంది కలుగుతుంది. అంటే ఎంత మోతాదులో కావాలో అంత మోతాదులో అవి రిలీజ్ చేస్తూ ఉంటాయి. మనము వాటిని బలవంతంగా రిలీజ్ చేయిస్తూ ఉంటాం కాబట్టి ఆ గ్రంథులకు హాని కలిగి ఎక్కువగా వాడడం వల్ల ఏమవుతుందంటే ఆ గ్రంథులు కూడా పని చేయలేనటువంటి పరిస్థితికి వస్తాయి. తర్వాత మీరు ఒక టాబ్లెట్ వేసినా, రెండు టాబ్లెట్లు వేసినా, మూడు టాబ్లెట్ వేసినా అంగం అనేది స్తంభించదు. అంతేకాదు దీనివల్ల బాడీలో వేడి ఎక్కువగా అవుతుంది, హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది, నరాల బలహీనతలు కూడా వస్తాయి. ఎందుకంటే అంత ఎక్కువ మోతాదులో మనం దాని శక్తిని ఉపయోగిస్తున్నాం కాబట్టి ఆ శక్తి అంతా ఖర్చు అయిన తర్వాత బాడీ చాలా బలహీనపడిపోవడం, బాడీ పెయిన్స్ రావడం, ఇలాంటి అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావుతుంది. అయితే మరి వయాగ్రాలకు ఆల్టర్నేట్ లేదా అంటే మనం ఇంట్లోనే ఉండి ఈ వయాగ్రాలకు ఆల్టర్నేటివ్స్ ని మనము తయారు చేసుకోవచ్చు. అంటే 50 mg, 100 mg మోతాదులో వర్క్ కాకపోయినప్పటికీ కొంతవరకు ఆ మోతాదులో మనకు వెంటనే రిజల్ట్ ఇచ్చేటువంటి కొన్ని చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కా ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిన నల్ల ఉమ్మెత్త గింజలు గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన అన్ని కరెక్ట్గా తీసుకోండి, సమమోతాదులో తీసుకోండి, ఓకేనా? అన్ని సమమోతాదులో తీసుకోండి. నల్ల ఉమ్మెత్త గింజలు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 గ్రాములు తీసుకుందాం. అదేవిధంగా వస ఒక 10 గ్రాములు తీసుకోండి, నాగకేసరాలు ఒక 10 గ్రాములు తీసుకోండి, ఆవు నెయ్యి దీనికి సరిపడినంత అంటే లేపంలాగా తయారు చేయడానికి కావాల్సినటువంటి ఆవు నెయ్యి, ఓకేనా? నల్ల ఉమ్మెత్త గింజలు వాటి చూర్ణం కానీ, వస చూర్ణం మనకు కూడా అందుబాటులో ఉంది. దాంతోపాటు నాగకేసరాలు కూడా మనకు షాప్లలో అంటే చదువుపడి దుకాణంలో అవైలబుల్గా ఉన్నాయి. వీటిని సమభాగాలుగా తీసుకొని మెత్తగా దంచి వీటికి సరిపడినంత ఆవు నెయ్యి వేసి దాని లేపనాన్ని తయారు చేసుకొని అంగం మీద 5 నిమిషాల పాటు మంచిగా మర్దన చేసి పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ ఉంచుకున్న తర్వాత దాన్ని శుభ్రపరచుకొని రతిలో పాల్గొనండి. దాని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు. అంతేకాదు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు దీనివల్ల. అంతేకాదు ఇది అంగం మీద ఉన్నటువంటి నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి, నరాల బలాన్ని పెంచడానికి, hasthaprayogam వల్ల నరాలకు ఇబ్బంది కలిగిన బ్లడ్ ఫ్లాట్ అయినా, ఏదైనా వాటర్ లాంటి ఫ్లాట్ అయినా కూడా అన్నీ కూడా క్యూర్ అవ్వడం అనేది జరుగుతుంది. నరాలకు మంచి చైతన్యాన్ని, ఉత్తేజాన్ని అందించడానికి ఈ నాగకేసరాలు, ఎస్పెషల్గా ఈ నాగకేసరాలు అనేవి చక్కగా పనిచేస్తాయి. ఓకే, కాబట్టి ఇలాంటి చిన్న చిన్న చిట్కాల్ని మన ఇంటి వద్దనే ఉండి తరచుగా ఫాలో అవుతూ ఉండడం వల్ల వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, అంటే చాలా మంది కూడా మీకు తెలుసు, కొంతమంది వాడితే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చాలా మంది భయపడుతుంటారు. నేను చెప్పే ఏ చిట్కా కానీ సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి చిట్కాలు, సేఫ్టీ చిట్కాలు మాత్రమే చెప్తూ ఉంటాను. ఒకవేళ సమస్య అధికంగా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయమని కూడా చెప్తూ ఉంటాము. అయితే కాదు, దీనివల్ల ఇంతవరకు సైడ్ ఎఫెక్ట్స్ పొందిన వాళ్ళు కూడా ఎవరు ఉండరు. కానీ మోతాదు మాత్రం ఖచ్చితంగా మేము చెప్పిన మోతాదులను మాత్రమే వాడుకోవాలి. దీనివల్ల ఎలాంటి సమస్యలు కూడా రావు. ఓకే, సో ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు టైమింగ్ అనేది కానివ్వండి, అంగస్తంభన కానీ చాలా వరకు ఇంప్రూవ్మెంట్ రావడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక sheegraskalanam, లైంగిక సమస్యలు, అంగం మెత్తబడము, లేదా త్వరగా స్ఖలనం అయిపోవడం, త్వరగా మెత్తబడడం, రతిమత మెత్తబడడం, ఇలా అనేక రకాల సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నారంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. NAATU VYDHYAM channel కొన్ని వందల మందికి ఇప్పటికే ఇలాంటి సమస్యలను దూరం చేసి ఒక చక్కటి హ్యాపీ లైఫ్ ని అందించింది. మీరు కూడా ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.